బనకచర్లను అడ్డుకునేందుకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ తెలివిగా ముందడుగు వేస్తుంది. ఎన్విరాన్మెంటల్ అసైన్ కమిటీ, కేంద్ర జల సంఘం, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఇలా అన్ని సంస్థలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ తిప్పి పంపడమే కాకుండా ఏపీ పునర్విభజన చట్టానికి విరుద్ధంగా ఉన్న గోదావరి బనకచర్ల ప్రాజెక్టును పక్కన పెట్టాల్సిందే అని కేంద్రానికి తేల్చి చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. ముఖ్యమంత్రుల సమావేశ ఎజెండాలో ఈ ప్రాజెక్టును చేర్చడానికి వీలే లేదంటూ స్పష్టం చేసింది. అనుమతులిచ్చే రాజ్యాంగ సంస్థలను కూడా పట్టించుకోకుండా సమావేశంలో పెడతామంటే కేంద్ర ప్రభుత్వం సొంతంగా ఏర్పాటు చేసిన రెగ్యులేటరీ యంత్రాంగాన్ని తక్కువ చేసి చూపడమేనంటూ పేర్కొంది. భవిష్యత్తులో చట్టానికి భిన్నంగా చేయడానికి ఇది ఒక ఉదాహరణగా నిలిచిపోతుందని కేంద్రం దృష్టికి తెచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర జలశక్తి మంత్రి ఏర్పాటు చేసిన సమావేశంలో గోదావరి బనకచర్ల ఎజెండాగా ఉంటుందని సోమవారం కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శి నుంచి లేఖ రాగా తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ ప్రాజెక్టును ఎజెండా నుంచి పక్కన పెట్టాలని కోరుతూ సోమవారం రాత్రే తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు కేంద్ర జలశక్తి కార్యదర్శికి లేఖ రాశారు. అంతర్రాష్ట్ర జల సమస్యలను చర్చించడానికి సమావేశం ఏర్పాటు చేయడం మంచిదే, కానీ బనకచర్లను ఈ సమయంలో ఎజెండాలో పెట్టడం మంచిది కాదంటూ ఆ లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. ఈ పథకం గురించి అనేక అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి పలు దఫాలుగా వారి అభిప్రాయాన్ని తెలిపారని, భాగస్వామ్య రాష్ట్రాలతో చర్చించకుండా చేపట్టడం ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగుకు పూర్తిగా వ్యతిరేకమని తేల్చి చెప్పారు. బనకచర్ల ప్రతిపాదనతో పోలవరం ప్రాజెక్టు నిర్వహణ స్వభావం మారడంతో పాటు తెలంగాణ హక్కులకు భంగం వాటిల్లుతుందంటూ స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టు గోదావరి జలాల్లో తెలంగాణకు హక్కుగా రావాల్సిన నీటిపై తీవ్ర ప్రభావం చూపుతుందంటూ వెల్లడించారు. ఈ నేపథ్యంలో పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ప్రీ ఫీజిబిలిటీ నివేదికను తిరస్కరించేలా సిడబ్ల్యూసీని ఆదేశించాలని కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖను తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ కోరింది. తెలంగాణ రైతాంగానికి తీరని జలద్రోహం చేసిన బనకచర్ల ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకునేది లేదని కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం మరొకసారి తేల్చి చెప్పింది.